అందరికి నమస్కారం అండి. మా పేరు డాక్టర్ జి ఆనందరావు. మేము పశువైద్యాధికారిగా మన పశువైద్య కేంద్రం రామవరం నందు విధులు నిర్వర్తిస్తున్నాము. గడిచిన ఆరు సంవత్సరాల నుంచి మేము ఇక్కడ విధులు నిర్వర్తిస్తున్నామండి. ముఖ్యంగా ఏంటంటే మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా హెడ్ క్వార్టర్ ఉన్న సమీప పశువైద్య కేంద్రం మన రామవరం పశువైద్య కేంద్రం అండి. దీని పరిధి వచ్చేసి మన చుంచుపల్లి మండలము, లక్ష్మీపల్లంతో పాటు కొత్తగూడెం మండలం ఈ పరిసర గ్రామాలన్నీ కూడా ఈ రామవరం పరిధిలోనే వస్తుంటాయి. ముఖ్యంగా చెప్పుకునేది ఏంటంటే మనకి చుంచుపల్లి మండలం చూసుకున్నట్లయితే ఈ రాంపురము, తర్వాత మన చుంచుపల్లి తండా, మంగ మంగపేట, తర్వాత లక్ష్మీపల్లి చూసుకున్నట్లయితే సాటివారిగూడెము, తర్వాత అటు కిన్నెరసాని సైడ్ బెల్ట్ వచ్చేసి పగడాయిగూడెము, తర్వాత స్టే సీతారాంపురం, తులానగర్, ఇవన్నీ కూడా మనకి బార్డర్స్. దగ్గర దగ్గర డెబ్బై నుంచి ఎనభై గ్రామాలు అనేటిది ఈ మా యొక్క పరిధిలో ఉంటాయి. మా పరిధిలో ఉన్న స్టాఫ్ని సమయానుకూలంగా మన ప్రభుత్వం ఇచ్చిన మార్గనిర్దేశాలను బేస్ చేసుకుని సక్రమంగా క్రమం తప్పకుండా తగిన సమయాలలో వైద్యం అందిస్తూనే, అదేవిధంగా వ్యాక్సినేషన్ క్యాంపులు కానీ, నట్ల మందు క్యాంపులు కానీ సకాలంలో నిర్వర్తించి అందరికీ కూడా అందుబాటులో ఉండే ప్రయత్నం చేస్తున్నాము. కాకపోతే ఒకటి ఏంటంటే ఇప్పుడు మన ప్రాథమిక పశువైద్య కేంద్రం రామవరం అన్న బిల్డింగ్ ఏదైతే ఉందో అది పూర్తిగా శిథిలావస్థకి వెళ్ళిపోయే పరిస్థితిలో ఉంది. అందులో పోయి వచ్చే పరిస్థితి లేదు, చాలా భయంకరంగా ఉన్న పరిస్థితి ఉన్నది. అంటే కంప్లీట్గా భవన నిర్మాణం అనేది పూర్తి స్థాయిలో శిథిలావస్థకి వెళ్ళిపోయింది. ముఖ్యంగా చెప్పుకునేది ఏంటంటే ఈ యొక్క బిల్డింగ్ ఏదైతే ఉందో అది రెండు వేల సంవత్సరంలో అప్పుడున్న పరిస్థితుల్లో వాళ్ళు భవనం నిర్మాణం చేసి ఇవ్వడం జరిగింది. కానీ అసంపూర్తిగా ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఫర్నిచర్ కానీ, ఎలక్ట్రిఫికేషన్ కానీ, విద్యుత్ సదుపాయం కానీ, అదేవిధంగా మోటార్ ఫెసిలిటీ మోటార్ ఫెసిలిటీ కానీ, నీటి సదుపాయం కానీ ఎటువంటి విధంగా ఆ సదుపాయాలు సమకూర్చకుండా భవన నిర్మాణం ఒక్కటే చేయడం జరిగింది. తద్వారా ఆ యొక్క భవనాన్ని మేము పూర్తి స్థాయిలో వినియోగించుకోలేకపోవడం పోవడంతో పాటుగా ఇన్ని సంవత్సరాలలో ఆ బిల్డింగ్ అనేది శిథిలావస్థకు వచ్చే పరిస్థితి ఉన్నది. ముఖ్యంగా ఏంటంటే వర్షాకాలం అయినా కానీ ఏ కాలం చూసుకున్నా కానీ మనం అందులో మా ఉండి మా పశు వైద్య సేవలు వినియోగ వినియోగించుకునే విధంగా లేకుండా అయిపోయింది. తద్వారా ఏంటంటే మాకు మాతో పాటు వచ్చే మా దగ్గరకు వచ్చే రైతు రైతు సోదరులకు కూడా మేము పూర్తి స్థాయి మా వైద్య సేవలను అందించే విధంగా లేకుండా పోవడం బా చాలా బాధాకరము. ముఖ్యంగా ఏంటంటే మనకి డిస్టిక్ హెడ్ క్వార్టర్ అతి సమీపంలో ఉన్న పశు వైద్య కేంద్రంగా రామవరం ఉన్నది కాబట్టి, అదేవిధంగా మా పరిధి కూడా చాలా పెద్దగా ఎక్కువ గ్రామాలు మా పరిధిలో ఉన్నాయి కాబట్టి మేము అందించే వైద్య సేవలను గుర్తెరిగి ఆ పశు వైద్య మూగ జీవాలకు ఇచ్చే వైద్య సేవలను అర్థం చేసుకుని మా యొక్క పరిస్థితిని కూడా అవగాహన తెచ్చుకుని మా యొక్క భవనానికి మరమ్మతులైనా కానీ లేకపోతే కొత్త భవనం అయినా కానీ ఇచ్చే విధంగా తగిన చర్యలు తీసుకుంటారని స్థానిక ప్రజాప్రతినిధులకు అదేవిధంగా మా ప్రభుత్వ ఉన్నతాధికారులకు తెలియజేస్తున్నామండి. ధన్యవాదాలు.